పోయిన నెల పదమూడో తారీఖున షురువైంది కుంభమేళ. చూస్తా చూస్తూనే రోజులు వడిచిపోయినాయి. ఇంకో నాలుగైదు దినాలల్లా ఒడుస్తుంది జాతర. ఇన్నొద్దులు పోనోళ్ళంతా ఇప్పుడు ఎట్లా ఓ తీరుగా తీరుబడి వేసుకొని పోయి వస్తుర్రు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రయాగ్రాజ్ ఇప్పటికీ పబ్లిక్ తోని కిటకిటలాడుతూనే ఉన్నది. పోయేటోళ్ళు పోతుర్రు, గంగల మునిగొస్తుర్రు. చూడుర్రి.
అగో ఇగో అనుకుంటే శివరాత్రి రానే వస్తున్నది. ఇంకో నాలుగైదు దినాలే ఉన్నది. అందుకే కుంభమేళా జాతరకు పబ్లిక్ ఇంగింత పోటెత్తుతున్నారు. శివరాత్రి నాడు ఆఖరి పుణ్య స్నానం చేయనికే పబ్లిక్ పొట్టు పొట్టు పోతారు కాబట్టి యోగి సర్కారు ఏర్పాట్లు ఇంగింత గట్టిగా చేస్తున్నదట. అన్యమో గాని కుంభమేళాతోని చిన్న పెద్ద దందాలన్నీ కలుపుకొని మూడు లక్షల కోట్ల బిజినెస్ అయ్యిందట. ఇక ఇప్పటికే కుంభమేళాలే చిన్న చిన్న దందాలు చేసుకుంటా లక్షలు సంపాదిస్తున్నారని చెప్పుకున్నాం కదా. ఇగో గట్లనే ఇక్కడ కానొస్తున్నాడు కదా, గీ అన్నేం చేస్తున్నాడో ఎరికేనా? డిజిటల్ స్నానం చేయిస్తున్నాడట. అగో అదేం స్నానం అనుకుంటారా? కుంభమేళా జాతరకు పోలేక అయ్యో మేము గంగల మునగలేకపోతున్నామని ఇంట్లో ఊకొని బాధపడుతుంటారు కదా కొంతమంది. అగో అసొంటోళ్ళంతా గీ అన్నకు వాట్సాప్లో ఫోటోలు పంపిస్తే గా ఫోటోలను ప్రింట్ తీసుకొని పోయి గంగల ముంచుతాడట. అట్లా మన పోటువోలకు డిజిటల్ స్నానం చేపిస్తాడు అన్నట్టు, మనం ఇంటికాడ ఊకొని గంగల మునిగినట్టు అనుకోవాలన్నట్టు. ఇక గట్ల పోటువోలు గంగల ముంచనికే ఎంత వసూలు చేస్తాడు అనుకుంటారు? అక్షరాల పదకొండు వందలు తీసుకుంటున్నాడట. ఈ వీడియో చూసి ఇప్పుడు ఇంటర్నెట్ జనాలు పాగలైతున్నారు. ఇది ఎక్కడి కథరో, పోటువోలకు తానం చేపిచ్చుడేంది, దానికి పదకొండు వందలు కట్టుడేంది అని ఆగమాగం అవుతుండ్రు. గిట్లా కూడా సంపాదిస్తారా అనుకుంటారు ఇంకింతమంది. ఇగిదిట్లుంటే జార్ఖండ్ రాష్ట్రంలో ఓ ఇగురవంతుడు తల్లిని ఇంట్లో పెట్టి తాళం వేసి పిల్ల జల్లనేసుకొని కుంభమేళాకు పోయిండట. పాపం ముసలవ్వ తిండి తిప్పలు లేక కీకలు పెడితే చుట్టుపక్కలోళ్ళు తాళం బలగొట్టి బయటికి తీసుకొచ్చిండ్రు. అట్లిట్లా ముసలమ్మ బచాయించింది. ఇక అది అట్లుంటే జాతర ఒడవనికే ఇంకో నాలుగైదు దినాలే ఉన్నది కాబట్టి బస్సులు రైళ్లు ఇంకా కిటకిటలాడుతున్నాయి. పబ్లిక్ జర పైలంగా పోయిరాండ్రి.